అర్హులైన రాష్ట్ర నిరుపేదలందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలని బీజేఎల్పీ నేత MLA ఏలేటి మహేశ్వర్ డిమాండ్ చేశారు. గురువారం నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 420 హామీలను అమలు పరచడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. జిల్లాలో ఇల్లు లేని పేదలు 1,90,000 దరఖాస్తులు వస్తే నియోజకవర్గం నుండి సుమారు 70,000కు పైగా దరఖాస్తులు వస్తే కేవలం 3,500 ఇండ్లను కేటాయించడం ఏంటని ప్రశ్నించారు. రైతు కొత్త రేషన్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల్లో ఆర్జీలు పెట్టుకున్న వారిని అర్హులుగా ఎలా గుర్తిస్తారని, దానికి సంబంధించిన పూర్తి ప్రణాళికలను ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2024లో వచ్చిన కాడికి తీసుకోండి, మిగిలిన 5,000 రూపాయలు కల్పిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. 5,000 దేవుడు ఎరుగు, ఖరీఫ్ పోయింది, మళ్ళీ రబీ పోవట్టే. మొన్న రబీకి ఇస్తాను 15,000 నాకు చేత కాదు 12,000 ఇస్తాను. మళ్ళీ గుడ్డలు షర్ట్లు ఇయ్యనన్నాడు, పాతే మర్చిపోయాడు. ఈరోజు కనీసం ఇస్తామన్నటువంటి రుణమాఫీ నువ్వు చెప్పినటువంటి జనవరి 26 తారీఖు ఇస్తానని చెప్పినటువంటిది మరి జనవరి 26 బాయ్, మరి జనవరి 30 రాబట్టే ఇప్పటి వరకు దాని అంశం లోపల కనీసం ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎప్పటి లోపల ఇస్తారో కనీసము మంచిగా మాట చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారేమో జనవరి 26 అంటాడు, తుమ్మల నాగేశ్వరరావు గారేమో ఈరోజు మార్చి 31 అంటారు. మరి ఈరోజు మొన్ననే కొన్ని చోట్ల అక్కడక్కడ మండలకు ఒక గ్రామం అని చెప్పి చిన్న గ్రామం తీసుకున్నారు. మరి ఆ గ్రామం ఇస్తున్నామన్నారు, దాని తర్వాత 2-3 రోజులు అందరికీ పడతాయి అనుకుంటే ఈరోజు మళ్ళీ దాన్ని మార్చి 31 తీసుకెళ్ళారు. మళ్ళీ జూన్లో ఖరీఫ్ వస్తుంది. ఎటు కాకుండా ఇది పెట్టుబడి సాయమా, మరి దీన్ని ఏమనాలా? పూర్తిగా పంట చేతికి వచ్చే టైంకి మీరు రైతు బంధు ఇస్తా అంటే ఇది రైతుకు ఉపయోగపడాలి కదా. ఈ రకంగా రైతుని మళ్ళీ మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మళ్ళీ చెప్పేటువంటి మీరు ఇచ్చేటువంటి డేట్లో రైతులకు కూడా నమ్మకం కుదురుతలేదు, నమ్మకం ఎత్తిపోతున్నది ఈ ప్రభుత్వం మీద. గత సంవత్సరం నుంచి మీరు ఇస్తామని రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు గతంలో ఉన్న 5,000, ఖరీఫ్లో ఇవ్వాల్సినటువంటి 7,500, రబీలో ఇవ్వాల్సినటువంటి 7,500, మరి దాదాపుగా మీరు ఇవ్వాల్సినటువంటి 20,000 రూపాయలు పూర్తిగా ఒక రైతుకు ఎకరానికి రావాల్సిన 20,000 రూపాయలు పూర్తిగా మీరు మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. మళ్ళీ భూమి లేని రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఒక్క గుంట ఉంటే కూడా ఇవ్వనంటున్నారు. నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఒక ఎకరం ఉన్న వారికి సరే మీరు ఇస్తానా 15,000 కాకుండా 12,000 ఇస్తున్నారు కదా, మరి పాపం పావు బిగడు అర్ధ బిగడు ఉన్నటువంటి పేద రైతు ఎంత వస్తుంది అని అడుగుతున్నా. మీ లెక్క ప్రకారం 10 గుంటల భూమి ఉన్న రైతులు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. 10 గుంటలు ఉన్న రైతుకి మీరు ఇచ్చేది 3,000 కదా, మరి భూమి లేని వాళ్ళకు 12,000 ఇస్తున్నప్పుడు 10 గుంటలు, 20 గుంటలు, 30 గుంటలు ఉన్న రైతుకి ఎంత వస్తుంది? మరి వారు నష్టపోతున్నారు కదా, మరి వారికి ఏ రకమైనటువంటి న్యాయం చేస్తారు అని అడుగుతున్నా. కనీసం మీరు ఇచ్చే స్కీమ్లో ఎకరానికి లోపు ఉన్నటువంటి రైతులందరూ ఎలిజిబుల్ అని చెప్పాలి తప్ప.